హైదరాబాద్లోని ఫ్యూచర్‌సిటీ వేదికగా ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించే గ్లోబల్ సమ్మిట్కు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకునేందుకు పలు కీలక సంస్థలు ఆసక్తి చూపుతున్నాయి. ఇదే క్రమంలో హైదరాబాద్లో వరల్డ్ క్లాస్ ఫిల్మ్ సిటీ ఏర్పాటుకు ముందుకు వచ్చారు బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఆయనతో ఎంఓయూ కుదుర్చుకోనుంది. హైదరాబాద్ను ప్రపంచ స్థాయి సినిమా హబ్గా తీర్చిదిద్దటంలో ఫిల్మ్ సిటీ నిర్మాణం కీలక ముందడుగు అవుతుందని భావిస్తోంది ప్రభుత్వం. తెలంగాణ రైజింగ్ విజన్లో భాగంగా రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని త్రీ ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చే లక్ష్యంతో ప్రభుత్వం వినోదం, పర్యాటక రంగాల్లో పెట్టుబడులు ఆకర్షిస్తోంది. ఫ్యూచర్ సిటీలో జరగబోయే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు దేశ విదేశాల నుండి భారీ స్పందన లభిస్తోంది. Food link F and B holdings company మూడు వేల కోట్లతో ఫ్యూచర్ సిటీలో మూడు హోటళ్లు నిర్మించేందుకు ఒప్పందం చేసుకోనుంది. ఈ కీలక ఒప్పందాలపై ఈ గ్లోబల్ సదస్సులో సంతకాలు చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ భారీ ఈవెంట్ కోసం ఫ్యూచర్ సిటీలో ప్రత్యేక స్టేజ్, ఆధునిక సదుపాయాలను సిద్ధం చేస్తున్నారు. సమ్మిట్ ప్రత్యేక ఆకర్షణల్లో భాగంగా మూడు వేల డ్రోన్లతో స్పెషల్ షో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఈ గ్లోబల్ సమ్మిట్కు దేశ విదేశాల పెట్టుబడులదారు నుంచి భారీ స్పందన వస్తోంది. పలువురు ఇన్వెస్టర్లు ఈ సదస్సులో కీలక ఒప్పందాలు చేసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇక గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక పాలసీలు కూడా ప్రకటించే అవకాశం ఉంది.